నమస్తే, welcome to NHTV. Operation Sindoor తర్వాత pakistan చచ్చిన పాములాగా ఉంది. నిజానికి అది వాస్తవం. అక్కడ వైమానిక ఎయిర్ బేస్ల మీద మనం దెబ్బ కొట్టగలిగాం, ఆ రాడార్ వ్యవస్థని దెబ్బతీయగలిగాం, తద్వారా pakistan కి గట్టిగా బుద్ధి చెప్పాం. మరొక యాంగిల్లో మనం చూసుకుంటే చైనా వెపన్స్ని కూడా ఎక్కడా పని చేయకుండా చేయగలిగాం. కాబట్టి ఒకే దెబ్బకు రెండు పిట్టల్లాగా అటు pakistan కి ఇటు చైనాకి ఇద్దరికీ కూడా చెంపదెబ్బ కొట్టినట్టుగా అయింది ఆపరేషన్ సింధూర్తో. అయితే ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా కొంతమంది రకరకాల విశ్లేషణలు చేస్తున్నారు, వాదనలు చేస్తున్నారు. ఇప్పుడప్పుడే pakistan ఏం కోలుకోలేదు, అప్పుడే భారత్ జోలికి రాదు అని కొంతమంది చెప్తున్నారు. లేదు లేదు, pakistan బుద్ధి వంకర బుద్ధి కాబట్టి, కుక్కతో ఒక వంకరలాగా ఉంటుంది కాబట్టి మరొక ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉంటారు. సెప్టెంబర్ అక్టోబర్ నెలల లోపట ఏదైనా మేబీ పహల్గామ్ లాంటి దాడి కావచ్చు, లేదా పహల్గామ్ కంటే ఇంకా బిగ్గర్ అటాక్ ఏమైనా ప్లాన్ చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి భారత్ అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత మళ్ళీ వింటర్ సీజన్ మొదలైపోతుంది కాబట్టి కొన్ని కొన్ని ఆపరేషన్స్ చేయడం కష్టం అవుతుంది. కాబట్టి ఏమైనా చేయాలనుకుంటే pakistan బహుశా ఆ నెలలో చేయాల్సి ఉంటుంది. అలాంటిదేదో pakistan ప్లాన్ చేస్తోంది. ఎందుకంటే pakistan is not alone, అది గుర్తుపెట్టుకోవాలి. pakistan ఒక్కటే అయితే భారత్ ముందు నథింగ్. కానీ pakistan కి ఎక్స్టర్నల్గా సపోర్ట్ అనేది అందుతోంది కాబట్టి అటు చైనా నుంచి, మరొక పక్క అమెరికా నుంచి కూడా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఏదో ఒక రూపంలో మద్దతు లభిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటిది ఏదైనా pakistan ఒక బిగ్గర్ అటాక్ ఏమైనా ప్లాన్ చేస్తోందా అని కొంతమంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. సాధ్యాసాధ్యాలు ఏంటి, మనం ఎంత అప్రమత్తంగా, అంటే మన డిఫెన్స్ కానీ లేదా మన ప్రభుత్వం కానీ ఎంత అప్రమత్తంగా ఉండాలి? Let's talk about it. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
రాజుగారు నమస్తే.
ఈ మధ్యనే నేను వింటూ ఉన్నాను ప్రసాద్ గారు, నిజానికి pakistan పహల్గాం కాదు, పహల్గాంలో కేవలం 26 మందినే మేము, ఎందుకంటే వాళ్ళ తాలూకా నేతల ప్రకటనలు కూడా మనం చూసాం. వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్ కూడా ఏ ఏటకా ఏట తినడానికి తిండి లేకపోయినా ఆట లేకపోయినా కూడా డిఫెన్స్ బడ్జెట్ మాత్రం ప్రతి ఏటా పెంచుతూనే ఉన్నారు. అండ్ మసూద్ అజర్ స్టేట్మెంట్లు, ఆసిమ్ మునీర్ స్టేట్మెంట్లు, షెహబాజ్ షరీఫ్ స్టేట్మెంట్లు, ఇక తగ్గేదేం లేదు. సో అలాంటి అవకాశం ఏమైనా ఉంది అంటారా మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు?
రాజుగారు, మనము ఆపరేషన్ సింధూర్ తర్వాత మెయిన్ చాలా మంది pakistan కి అలాగే చైనాకి గట్టి దెబ్బ తగిలింది అంటున్నారు. కానీ అది చాలా పెద్ద గట్టి దెబ్బ తగిలింది యుఎస్ వాళ్ళకండి. ఎందుకంటే వారు దాచుకున్న ఈ న్యూక్లియర్ వెపన్లు, లేకపోతే pakistan లో వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టి ఉంచిన న్యూక్లియర్ వెపన్ల మీద మనము ఆ స్థావరాల మీద దాడి జరిగింది. దాంతోపాటు ఆ న్యూక్లియర్ వెపన్స్ అన్నిటినీ వాళ్ళు ఇంకా బయటికి తీసుకురాకుండా అండర్ గ్రౌండ్ లోనే వాళ్ళు దాన్ని డిస్ట్రాయ్ చేయడం చేస్తున్నారు. అందు గురించి గత 15-20 రోజుల నుంచి కంటిన్యూస్ గా రిక్టర్ స్కేల్ మీద 4.5 వరకు అక్కడ మనకి ఎర్త్ క్వేక్ కంటిన్యూస్ వస్తూనే ఉన్నాయి.
ఎక్కడ?
దీంతో మనకి కరాచీ కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో pakistan లో అవి జరుగుతున్నాయి. సో అందు గురించి ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే pakistan ఒకటే కాదు అక్కడ ఉన్నది, వాళ్ళకి పరోక్షంగా యుఎస్ బ్యాకింగ్ చేస్తోంది, ఇంకా టర్కీ డైరెక్ట్ గా చేస్తుంది, చైనా కూడా బ్యాకప్ చేస్తున్నారు వాళ్ళకి.
చైనా డైరెక్ట్గానే స్టేట్మెంట్లు కూడా ఇస్తుందిగా, మేము ఇన్ని ఇన్ని డాలర్ల సహాయం చేస్తున్నాం, అందజేస్తున్నాం అని చెప్పి.
చైనా డైరెక్ట్ గా చేస్తుందని చెప్తున్నాను. సో అయితే ఇక్కడ మనకి ఇంకోటి చూసుకోవాల్సింది ఏంటంటే రాజుగారు, వాళ్ళ ఎయిర్ బేస్లు అయితే ఇప్పుడు వాళ్ళు ఏరియల్లీ ఏం చేయలేరు ఎయిర్ ఫోర్స్ పరంగా, ఇంకేం చేయొచ్చు అనేది మనం చూసుకోవాలి.
ఓకే,
ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు ఏం చేసినా సరే ఈ జూలై నుంచి సెప్టెంబర్ లోపలే చేయగలగాలి, తర్వాత మంచు పడ్డం మొదలవుతుంది, వాళ్ళు ఇంకేం చేయలేరు. అయితే ఎన్ని విధాలుగా ఏ ఏ విధాలుగా pakistan డైరెక్ట్ వాళ్ళు అటాక్ చేసే సత్తా లేదు వాళ్ళకి, కానీ మళ్ళీ ఇటువంటి టెర్రరిస్ట్ అటాకులు చేసే అవకాశం చాలా ఉంది.
అవును
ఒకటి ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు మనకి కార్గిల్ యుద్ధం జరిగిన సమయంలో కూడా చూసుకుంటే జూలైలో జరిగింది. సో అలా కొండల మించి వచ్చే అవకాశం ఉంటుంది. మనకి అమర్నాథ్ యాత్ర కూడా మొదలవుతుంది ఇంకా.
అవును
సో అందు గురించి అటు పక్కన మళ్ళీ ఏమైనా టెర్రరిస్టులు పంపించి చేయడమా అనేది ఒకటి ఉంటుంది. సో ఇంకోటి మనం చూసుకోవాల్సింది, ఇక్కడ నేపాల్ నుంచి లేకపోతే బంగ్లాదేశ్ నుంచి ఈ టెర్రరిస్టులు పంపించి చేయడమా, అది ఒకటి చూసుకోవాలి. ఇంకోటి చూడాల్సింది ఏంటంటే మనకి త్రూ వాటర్ అంటే ఇప్పుడు కేరళ కానివ్వండి, కోస్టల్ కర్ణాటక కానివ్వండి, లేకపోతే ముంబై ఇటు సైడ్ నుంచి ఏమైనా టెర్రరిస్ట్ అటాక్లు ఏమైనా చేస్తారా, ఈ వెస్టర్న్ బార్డర్ లో ఏమైనా జరిగే అవకాశం ఉంటుందా అనేది మనం చూసుకోవాల్సిన అంశాలండి ముఖ్యమైనవి.
అవును, చాలా చాలా ఏమంటారు ఏరియాస్ ఉన్నాయి, పాసిబిలిటీస్ ఉన్నాయి.
అంటే వీళ్ళకి ఏంటంటే ఇక్కడ మనకి భారత్ పొజిషన్ ఎలా ఉందంటే act of terror is act of war, అందుగురించి మేము ఎలాగైనా చేస్తాము, ఇటువంటి ఏమైనా చేస్తే కంపల్సరీ వార్లోకి వెళ్తాము అని ఒకటి మన వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతోపాటు pakistan వాడు ఏమంటాడు, మనకి వాటర్ ట్రీటీ ఆపేయడం is act of war అని వాడు అంటున్నారు. సో అందు గురించి ఇవి ఉన్నాయి. సరే, ఇంకో యాంగిల్ ఏంటంటే ఇప్పుడు మనం ముస్లింలం అందరం కలిసిపోవాలి అని చెప్పి ఇరాన్ వాడు pakistan ఏమైనా కలిసే అవకాశం ఉందా అనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే pakistan ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అసీం మునీర్, అతని శ్రీమతి గారు షియా వాళ్ళు అనమాట ఆవిడ. అలాగే అసీం మునీర్ అతని కూతుర్ని కూడా ఒక షియాకే ఇచ్చాడు. షియాలో చాలా స్ట్రాంగ్ ఇరాన్ లో, అందు గురించి సత్సంబంధాలు ఏమైనా ఏర్పరిచే ప్రయత్నం చేస్తున్నారా వాళ్ళు? pakistan వాడు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, మనం ముస్లిం బ్రదర్హుడ్ కి మనం అందరం కలిసి ఫైట్ చేయాలి అనేటువంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు. సో అంటే ఈ నాలుగు కోణాల్లో మనం చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది రాజుగారు. అయితే ఇప్పుడు ఏంటంటే అసలు వీడు డైరెక్ట్ గా ఎందుకు చేయలేడంటే, ఫస్ట్ ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ ఏంటంటే 70% వాళ్ళకి ప్రాబ్లం ఉంది, వాటర్ రావట్లేదు, వాళ్ళకి అంతర్గతంగా చాలా పోరు, అంటే ఈ సింధు ప్రాంతం వాళ్ళు తిరగబడుతున్నారు ఈ పంజాబ్ ప్రాంతం వాళ్ళ మీద. సో అందు గురించి వీళ్ళు ఏం చేయలేక దాన్ని దృష్టి మరలించే చర్యలో ఏమైనా ఫుల్ స్కేల్ వార్ చేస్తారంటే వాళ్ళ దగ్గర అంత నిధులు కూడా లేవు. అయితే ఇంకా ఏం చేయొచ్చు అంటే ఈ జమ్మూ కాశ్మీర్లో మిలిటెంట్ ని సపోర్ట్, ఈ టెర్రరిస్ట్ సపోర్ట్ చేయడము, లేకపోతే సైబర్ అటాకులు చేయడము, లేకపోతే ఇంకేమైనా ఇండస్ వాటర్ ని మనం స్టోరేజ్ చేసుకున్న ఫెసిలిటీస్ డ్యాములు ఏవైతే ఉన్నాయో దాని మీద అటాకులు చేయడం ఏమైనా చేయొచ్చు. కానీ ఇది కూడా మనకి చాలా తక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు pakistan వాడికి నీటి సమస్య ఉండొచ్చేమో, కానీ ఈ జూలై సెప్టెంబర్ ఏంటంటే అక్కడ మాన్సూన్ వచ్చే అవకాశాలు బాగా ఉండొచ్చండి. అంటే వర్షాలు పడే అవకాశాలు చాలా ఉంటుంది కాబట్టి ఆ నీటి సమస్య అక్కడ తగ్గచ్చు. సో అందు గురించి వాడు ఈ దీన్ని అడ్డు పెట్టుకుని వాడు ఏమైనా చేస్తాడంటే చెయ్యకపోవచ్చు. కానీ వాళ్ళు ఇంకేంటి లీగల్ ఛాలెంజ్లు, లేకపోతే యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పడము, లేకపోతే ఈ చైనా వాడిని అడ్డు పెట్టుకుని ఇంకేమైనా చేసే అవకాశాలు ఉంటుంది. సరే, భారత్ ఏంటంటే అది చూసుకోవాల్సింది ఏంటంటే సరే ఈ కంట్రోల్ రిలీజ్ చేయడము, లేకపోతే సడన్ గా వాటర్ వదిలేయడము, ఇటువంటివి ఏమన్నా చేస్తే చేసే అంటే మన కౌంటర్ స్ట్రాటజీగా అది ఒక అవకాశం ఉందండి. అయితే ఇందాక చెప్పినట్టు ఇంకొక కోణంలో మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇరాన్ pakistan అంటే మనకు చూసుకోవాల్సింది ఇరాన్కి pakistan కి తుర్కీకి ఒక హిస్టారికల్ కోఆపరేషన్ ఒకటి ఉంది. దాన్ని ఏమంటారంటే రీజనల్ కోఆపరేషన్ ఫర్ డెవలప్మెంట్ అంటే 1964 నుంచి ఉంది. మళ్ళీ దాన్ని ఈసీఓ అని చెప్పి 85లో కూడా దాన్ని మళ్ళీ చేశారు. అయితే అది ప్రైమర్లీ అది ఎకనామిక్ టైస్ గురించే కానీ మిలిటరీ అయితే కాదు. కానీ ఇక్కడ ఏంటంటే ఈ మూడు దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఇజ్రాయెల్ అంటే పడదు. సో అందు గురించి ఇజ్రాయెల్ని భారత్ని ఒకటే చేసి సైమల్టేనియస్ గా ఇజ్రాయెల్ భారత్ మీద వీళ్ళు కలిసి అటాక్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు ఇరాన్ వాడికి అయితే అంత వాడి దగ్గర రిసోర్సెస్ లేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ తోనే ఇరాన్ వాడు కొట్టిమిట్టాడుతున్నాడు.
అవును.
ఇప్పుడు యుఎస్ కూడా జాయిన్ అయ్యింది అనుకోండి, ఇంకా ఇరాన్ పరిస్థితి చాలా దయనీయంగా మారుతుంది. అక్కడ ఎవరైతే పాలిస్తున్నారో వాళ్ళందరూ మారిపోయే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. తుర్కీ వాడు డైరెక్ట్ గా వారు చెయ్యడు, ఎందుకంటే వాడు ఎక్విప్మెంట్ ఇవ్వడము లేకపోతే వాళ్ళకి సబ్మెరైన్స్ ఇవ్వడం ఇవన్నీ చేస్తున్నాడు. కానీ డైరెక్ట్ గా అయితే చెయ్యడు, ఎందుకంటే వాళ్ళ బిజినెస్ పరంగా చూసుకుంటే ఒక $10 బిలియన్ వాళ్ళతో భారత్ కి తుర్కీ కూడా బిజినెస్ జరుగుతోంది.
అవును,
అందు గురించి మెయిన్ ఎక్కువ మనకి ఫైట్ చేసేది అంటే వీడు pakistan వాడు. కానీ వీళ్ళందరినీ వాడు సపోర్ట్ తీసుకుని ముందుకు వచ్చే అవకాశం చాలా ఉందండి.
కరెక్ట్. మీరు అన్నట్టుగా డైరెక్ట్గా చేయకపోవచ్చు, కానీ ఆర్థిక పరంగా లేదా ఆయుధాల పరంగా టర్కీ అలాగూ డ్రోన్స్లో వాళ్ళ దగ్గర చాలా ప్రత్యేకమైనటువంటి డ్రోన్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి డ్రోన్స్ ఇవ్వడం కానీ, ఈ వెపన్స్ ఇవ్వడం కానీ, ఇలాంటి సహాయం లోపాయికారిగా చేసే అవకాశం మాత్రం డెఫినెట్గా ఉంటుంది. టర్కీ కానివ్వండి, ఇరాన్ కానివ్వండి, లేదా చైనా కానివ్వండి, ఆ మద్దతు మాత్రం డెఫినెట్గా అక్కడి నుంచి వచ్చే అవకాశం ఉంది, దాన్ని కొట్టిపారేయలేం. అండ్ ఇంకొకటి ప్రసాద్ గారు, ఎప్పుడైతే ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత pakistan ఆర్మీలో కూడా గ్రూపిజం పెరిగిపోయింది. ఎందుకంటే ఇతన్ని ఫీల్డ్ మార్షల్ చేయడం చాలామందికి అసలు ఆర్మీలోనే ఇష్టం లేదు. ఎందుకంటే ఇంకొకటి, అక్కడ ఐఎస్ఐ మాజీ చీఫ్ని ఫైజ్ అహ్మద్ని జైల్లో పెట్టారు, మీకు తెలిసే ఉంటుంది. సో ఇట్లా ఏంటంటే ఈ గ్రూపిజం పెరిగిపోయింది.
అవును.
తర్వాత చాలామంది ఒక 5,000 మందో 10,000 మందో రాజీనామాలు చేసేశారు, మేము యుద్ధం చేయలేము, మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు సరిగ్గా లేవు అని చెప్పి ఆర్మీలోనే చాలా తిరుగుబాటు వచ్చేసింది. అందుకని చాలామంది వేల సంఖ్యలో pakistan ఆర్మీలో రాజీనామాలు చేసేసి వెళ్ళిపోయారు. తర్వాత మనకు తెలుసు, ఈ జఫార్ ఎక్స్ప్రెస్ని హైజాక్ అయిపోయిన తర్వాత దాదాపు 200 మంది ఎంతమంది చనిపోయారు. దాని తర్వాత ఇంకా ఒక భయభ్రాంతులకు ఒక ప్యానిక్ సిచ్యువేషన్ వచ్చేసింది pakistan ఆర్మీలో, సైన్యంలో. ఇక పనిచేయడం మా వల్ల కాదు ఇక్కడ అని చెప్పి, ఇంకో పక్క బలూచిస్తాన్ దాడులు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి దాడులు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాల తిరుగుబాటు, ఇవన్నిటితోటి ఏంటంటే ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఈ ఆర్మీలో పనిచేయడం మా వల్ల కాదు, బతుకుంటే ఎక్కడైనా బతకొచ్చు అన్నట్టుగా ఆర్మీలో గ్రూపిజము, ఆర్మీలో అసంతృప్తి, ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అంటే రాజుగారు ఒకటి చూడాల్సింది ఏంటంటే చాలా మటుకు pakistan ఇరాన్ తో కలిసే అవకాశాలు ఉంటుందండి.
యా.
అంటే ఎందుకంటే ఫస్ట్ ఈ బలూచిస్తాన్ అనే ప్రాంతం ఏదైతే ఉందో అది కొంచెం ఇరాన్ లో ఉంది, ఇటు pakistan లో ఉంది కాబట్టి ఈ బలూచిస్తాన్ మీద గ్రిప్ తీసుకురావడానికి ఫస్ట్ ఇరాన్తో మంచి సత్సంబంధాలు ఏర్పరచచ్చు. అయితే మీరు చెప్పినట్టుగా ఫీల్డ్ మార్షల్ అనే ఇది అసలు ఎవరికి ఇస్తారంటే నిజంగా మంచి యుద్ధంలో మంచి స్ట్రాటజీ చేసి మంచి దేశానికి లాభాలు తీసుకొచ్చిన వాళ్ళకి ఇస్తారు. అంతేగాని ఇటువంటి బిచ్చగాళ్ళకు మాత్రం ఇవ్వరు. కానీ pakistan గురించి మనకు తెలిసిన సంగతే కాబట్టి వాళ్ళు ఎక్కడైతే ఫెయిల్ అవుతారో అప్పుడు వాళ్ళు కొత్త టైటిల్ ఇస్తారు, ఎందుకంటే మేము గెలిచామని చూపించుకోవడానికి.
అవును.
యాక్చువల్ చెప్పాలంటే అసీం మునీర్ అనే వ్యక్తి అసలు వాడికి ఏ యుద్ధంలో చేసిన ఎక్స్పీరియన్స్ లేనే లేదు వాడికి. ఐఎస్ఐ నుంచి దొడ్డిదారిలో వచ్చి ఆర్మీ చీఫ్ అయ్యాడు, కానీ అతనికి యుద్ధంలో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేనే లేదు.
అవును.
సో ఇదంతా ఒక బోగస్. సో అందు గురించి వాళ్ళ ఆర్మీలో ఎప్పటి నుంచో వాళ్ళు కష్టపడుతూ ఉండి మొత్తం వాళ్ళ జీవితాన్ని అర్పించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకు ఒళ్ళు మండి వాళ్ళు రిజైన్ చేసేసి వాళ్ళు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. అందు గురించి వీడేం చేస్తున్నాడు, మిగతా దేశాలతో కలిసి ఎలాగో అలా నెరేటివ్ బిల్డప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు ఇరాన్ వెపన్స్ మీద వాటితో అటాక్ చేయడంతో వీళ్ళు ఇరాన్ వాడు కొన్ని ప్లేన్స్ అవి యెమెన్ కి లేకపోతే pakistan కి ఇటు పంపిస్తున్నారు వాడు, ఎందుకంటే నైబరింగ్ కంట్రీస్ కాబట్టి. ఏం ఒప్పందాలు ఉన్నాయి ఏంటి అనేది మనకి పూర్తిగా తెలియదు. అవి ఏంటంటే మొత్తం అయ్యేంత వరకు ఏమీ తెలియదు ఇక్కడ.
అవును.
అయితే ఎక్కువ అయ్యే అవకాశం ఏముందంటే అండి, pakistan వాడైతే డైరెక్ట్ అటాక్ చేయడండి. సో చాలా మటుకు తుర్కీ కానీ ఇరాన్ కానీ చైనా కానివ్వండి బంగ్లాదేశ్ వీళ్ళందరూ సైబర్ వార్ఫేర్ లేకపోతే నెరేటివ్ వార్ఫేర్ ఇవన్నీ చేయొచ్చు. కానీ ఈ లష్కరే తైబా, జైషే మొహమ్మద్, అల్ ఖైదా ఇటువంటి వాటిని యూజ్ చేసుకుని నేపాల్ నుంచి అయినా బంగ్లాదేశ్ అయినా బేస్గా పెట్టుకుని మన మీద అటాక్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
అవును.
ఎందుకంటే ఒక పక్క మనకి బీహార్ ఎలక్షన్లు వస్తున్నాయి, బీహార్ ఎలక్షన్లు అయిన తర్వాత మళ్ళీ బెంగాల్ ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశం ఉన్నాయి.
అవును.
సో అదే సమయంలో ఇక్కడ మనకి పొలిటికల్ టెన్షన్ ఉన్నవి, ఇంకోటి మనకి బార్డర్ అంతా సెక్యూర్డ్గా లేదు.
అవును.
సో అందు గురించి ఇవన్నిటిని రెచ్చగొట్టి ఇదే అవకాశంగా తీసుకునే అవకాశం చాలా ఉందండి. దానికి తోడు చైనా వాడికి లాజిస్టిక్స్ అరేంజ్ చేయడము నేపాల్లో బంగ్లాదేశ్లో చాలా ఈజీ, కానీ ఇక్కడ pakistan ఇటుపక్క బార్డర్లో వచ్చి వాడు చేసేది పెద్దగా ఏమీ ఉండదు.
అలాగే ఈసారి అంటే జయశంకర్ గారు చెప్పారు మొన్న మొన్ననే బ్రసెల్స్లో ఎక్కడ చెప్పారు, తర్వాత రాజ్నాథ్ సింగ్ చెప్పారు, మోదీ గారు చెప్పారు, మరొకసారి దుస్సాహసం చేస్తే మటుకు డెఫినెట్గా pakistan కి ఈసారి పరిణామాలు ఊహించినటువంటి విధంగా ఉంటాయని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా pakistan ఏది చెవికి ఎక్కించుకోదు కాబట్టి డెఫినెట్గా ఇలాంటి ప్రయత్నం మీరు అన్నట్టుగా డైరెక్ట్గా మిసైల్స్తోనూ లేకపోతే ఇలాంటివి చేయకపోయినా రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు సైబర్ వార్ చేయొచ్చు, లేకపోతే ఇండైరెక్ట్ వేస్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మరి ఏ విధమైనటువంటి ప్రయత్నం చేస్తుందో మనం ఊహించలేం. కాబట్టి ఏం జరిగినా కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం మాత్రం మనకు ఉంది. 365 days 24 hours.
మనం సిద్ధంగానే ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మన ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉండాల్సింది, ఎప్పటికప్పుడు రెడీగా ఉండాల్సిన అవసరం చాలా ఉందండి. సో దాంతో పాటు ఏంటంటే మనకి చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, కొంచెం అనుమానాస్పదగా ఏమైనా జరుగుతోందా లేకపోతే ఇటువంటివి కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు చాలా అప్రమత్తంగా ఉండి తీరాల్సిందండి.
Okay Prasad garu, thank you very much, thank you very much for joining us.
నమస్తే సార్.
నమస్తే. సో pakistan ఎప్పుడైనా దాడి చేయడానికి దుస్సాహసం చేయొచ్చు, దాన్ని కొట్టి పారేయలేం. అది నేరుగా చేస్తుందా, ఇండైరెక్ట్గా చేస్తుందా, లేదంటే నేపాల్ నుంచి చేస్తుందా, లేకపోతే ఇవేవి కాకుండా సైబర్ వార్ఫేర్ చేస్తుందా, లేదా పెహల్గాం లాంటి దాడి చేస్తుందా, అంతకు మించి ఏదైనా బిగ్గర్ ప్లాన్ చేస్తుందా, లేకపోతే ఇంకా గతంలో 1999లో జరిగినట్టు కార్గిల్ లాంటి ఆ తరహా దాడికి ఏమైనా పాల్పడుతుందా, ఏమైనా జరగవచ్చు. pakistan మనం ఒక్కతే అయితే డెఫినెట్గా తక్కువ అంచనా వేయచ్చు, కానీ pakistan కి ఎక్స్టర్నల్గా బయట నుంచి వచ్చేటువంటి సపోర్టు ఉంది కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయచ్చు. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.